లేకుండా చేసింది.
పర్సెంటేజ్ తక్కువ సార్, పార్టీ
గీత
సైడ్ అన్న, మధ్యలో ప్లేస్ వదలండి, మధ్యలో ప్లేస్ వదలండి.
మీ పిల్లలకు భవిష్యత్తుకు ఏం కావాలో స్కాన్ ఫోన్లో పిల్లలకి రాబోయే తరంలో నుంచి ఇంకొక 20 ఏళ్లలో ఈ ఊరు ఎట్లుండాలా, రైతులకు ఏం మేలు జరగాల, దానికి అన్ని మీ అభిప్రాయాలు కూడా తెలియజేస్తే మీ అభిప్రాయాలు తగ్గట్టు ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుని అందరికీ మేలు జరిగేది. మేము పైన కూర్చొని చెప్పినట్టు కాకుండా మీకేం కావాలో చెప్తే దానికి తగ్గట్టు తీసుకునేదానికి ఇప్పటారమ్మా. ఒకసారి తీసుకొని కార్యక్రమంలో మీరు కూడా పాల్గొన్నారు.
సైడ్ దినా.
పేపర్కి వచ్చినాక పేపర్ వేసినాక చెప్తానంటే ఆయన పేరు చెప్పి అడగాల. అట్లా ముందు అడిగి
తీసిన.
నమస్కారం అమ్మా. ఏం చదువుతున్నారు? అయిపోయిందా? ఇది కూడా ఓకే. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం. మీ ఇన్పుట్స్ కావాలి, రైతుల పరంగా ఏం కావాలి, ఊరికి ఏం కావాలి, స్టూడెంట్స్కి ఎట్లా ఉద్యోగం, మీ ఇన్పుట్స్ అన్ని కూడా తీసుకొని దాని తగ్గట్టు ఒక డాక్యుమెంటరీ తయారు చేసుకొని దాని తగ్గట్టు గవర్నమెంట్ రన్ చేయాలి. అందరి ఇన్వాల్వ్మెంట్ తీసుకొని చేసుకోవాలనేది గవర్నమెంట్ ఆలోచన. అందరు కూడా దీంట్లో భాగస్వాములు కావాలి.
సరే అన్న, సరే.
నమస్కారమ్మా. దా. మేము ఈరోజు ఏం చేస్తాం? పెట్టుబడితో ఇదిగో కొత్త టెక్నాలజీస్ ఏం వచ్చినాయి, మనం పండించే పంటలకే ఒకవేళ కూలేస్తాం, దానికి ఎక్స్ట్రా మందులు వాడకుండా మనం ముందే ఏం చేసుకుంటే మాకు సైంటిస్టులు వస్తారు, హార్టికల్చరిస్టులు వస్తారు, అందరూ వచ్చి మీకు మీ మీ సమస్యలు తీసుకొని దానికి ఆన్సర్ చేసి ఇంకా ఫ్యూచర్ ఎలా ఉంది, మార్కెటింగ్ ఎలా చేయాలంటే మార్కెటింగ్ వాళ్ళు కూడా వస్తారు, తీసుకొని ముందుకు పోవాలా. ఇక్కడ కూర్చొని మనం చేసుకునేట్టు కాకుండా అటువంటి ప్రోగ్రామ్స్ వచ్చినప్పుడు కొంచెం ఇన్వాల్వ్ అయితే మీ సమస్యలు వాళ్ళకి చెప్తే వాళ్ళు ఆన్సర్లు చెప్తారు. కొంచెం పార్టిసిపేట్ కానీ ఫ్యూచర్లో కూడా మీకేమేం కావాలా, మన ఊరికి ఏం కావాలా, మీ పిల్లల భవిష్యత్తుకి ఏం కావాలా, మనం 2047కి నేను ఉంటాను. 5 ఎకరాల కన్నా ఎక్కువ భూమి ఉంది, 2.5 ఎకరా, మళ్ళీ ఎందుకు వయసు చూపిస్తాను? వయసు తక్కువ. ఎంత వయసు చూపిస్తాను? మీ ఆలోచన పెట్టినారనుకోండి, ఇవన్నీ కూడా చూసి మీకు ఎట్లా కావాలనో అట్లా మేము నడుచుకుంటాం. ప్రభుత్వం అందరు భాగస్వామ్యం అంటే ప్రజలు కూడా ఆలోచనలు తీసుకొని మేము చెప్పిందే వేదం అనుకోకుండా మీ అవసరాల తగ్గట్టు కూడా పనిచేయడానికి ఆలోచిస్తాం. దానికోసం ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో ఇది కూడా భాగం చేసుకోవాలి. మీరందరూ కలిసి మీ ఆలోచన ప్రకారం పనిచేయాలని మా ఆలోచన.
ఓకే.
మన ఎమ్మెల్యే గారు పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారు మనకు చాలా సహకరించాడు ఈరోజు.
గట్టిగా.
ఇది మన మంచి ప్రభుత్వము. మనకు అడిగిన కార్యక్రమాలకు అన్నిటికీ సమాధానం చెప్తూ మనకు కావలసిన అన్ని అడిగి తెలుసు. మన కమలాపురం ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారు మన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం మీద మనకు కావలసిన అన్నీ అడిగి తెలుసుకొని మన ద్వారా తెలుసుకొని తర్వాత సవివరంగా వివరించి చెప్పి ప్రతి ఒక్కరిని అడిగి అర్జీలు తీసుకొని ఉదయం 10 గంటల నుంచి 1 గంట 1:30 2 వరకు అన్నిటికీ సహకరించి అన్ని ప్రోగ్రాములు అడిగిన అన్ని చేసినాడు. చాలా చేస్తాడని మాకు ఇంకా నమ్మకం ఉంది. అన్ని డిపార్ట్మెంట్లకు చెప్పాడు, అన్ని డిపార్ట్మెంట్లతో మాట్లాడు, అన్నీ చేశాడు.
మీ పేరు?
నా పేరు శివశంకర్ రెడ్డి, మమ్మసిపల్లి బూత్ కమిటీ ఇన్ఛార్జ్.
కమలాపురం నియోజకవర్గంలో రంపతాడు పంచాయతీలో మమ్ముసిద్దిపల్లి గ్రామంలో ఈరోజు కృష్ణ చైతన్యారెడ్డి ఎమ్మెల్యే సార్ గారు వచ్చి రైతులకు కానీ ప్రజలకు కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా అర్జీల ద్వారా కానీ డైరెక్ట్గా కానీ కలిసి వినతి పత్రాలు ఇవ్వమని కోరారు. ప్రతి ఒక్కరికి రోడ్డు సమస్యలు ఉన్నా, భూమి సమస్యలు ఉన్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా తీరుస్తామని హామీ ఇచ్చారు. ఇది సక్రమంగా చేసి కంప్లీట్ చేసినందుకు ధన్యవాదాలు.
ఓకేనా?
నా పేరు శివరామరెడ్డి, రంపతాడు.
పెండ్లిమర్రి మండలం రంపతాడ గ్రామ పంచాయతీ మమ్మిచిత్తపల్లి గ్రామానికి మన మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన ప్రీతమ యువ నాయకులు శాసనసభ్యులు కృష్ణ చైతన్య రెడ్డి గారికి, ఎందుకంటే మొదటిసారిగా ఈ గ్రామానికి ఎమ్మెల్యే అయిన తర్వాత రావడం, ఎందుకంటే మా యువకులైన దానివల్ల అన్నీ తెలుసుకొని రాజకీయ అనుభవంలో నుండి కుటుంబం నుండి వచ్చినవాడు కాబట్టి ఆ సమస్యలన్నీ పరిష్కరిస్తారని కూడా మేము ఈరోజు కూడా మేము చాలా ఆశాభావంతో ఉన్నాము. కాబట్టి మా సమస్యలన్నీ వినయంగా వింటూ మా సమస్య తీర్చి మా సమస్య తీరుస్తారని మేము కోరుతున్నాము. నా పేరు శ్రీ సంగటి గంగిరెడ్డి, అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ పెండ్లిమర్రి మండలం.